మేషం. ఆటంకాలను అధిగమించి అభీష్టం నెరవేర్చుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు అనుకున్నట్లే సాగుతాయి. ఆత్మీయులు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవుతారు. వృధా ఖర్చులు తగ్గించండి. బద్ధకాన్ని వదిలిపెట్టండి. వృషభం. లక్ష్యాన్ని సాధిస్తారు. సహచరుల తోడ్పాటు లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. మధ్యాహ్నం తర్వాత అనూహ్య ఘటనలు మనసుని కలతబారుస్తాయి. మిథునం. అన్ని పనులు అనుకూలంగా సాగుతాయి. డబ్బు సమస్యలు పరిష్కారమవుతాయి. ఇంటా బయట గౌరవం పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఉపకరిస్తాయి. సంతాన సంబంధ వ్యవహారాలు తృప్తినిస్తాయి. కర్కాటకం. అభీష్టం నెరవేరుతుంది. ఆర్థిక ప్రయోజనం నెరవేరుతుంది. సంతానం తీరు కాస్త చికాకు పరిచినా వారి పురోగతి తృప్తినిస్తుంది. ఉద్యోగులకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసం వృద్ధి చెందుతుంది. సింహం. అన్ని సందర్భాల్లో అప్రమత్తంగా ఉండండి. మీ చర్యలు అధికారులకు కోపాన్ని తెప్పించే వీలుంది. బాధ్యతల నుంచి తప్పుకోవాల్సి రావచ్చు. అశాంతి ఏర్పడుతుంది. జీర్ణ సంబంధ సమస్య వస్తుంది. ఖర్చు తగ్గించండి. కన్య. కార్యసాధనలో ఒడిదుడుకులుంటాయి. ఇరుగు పొరుగు సమస్యలు జీవిత భాగస్వామి చొరవతో పరిష్కారమవుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. వినోదంగా గడుపుతారు. ఆర్థిక వ్యవహారాలు సవ్యంగా ఉంటాయి. తుల. ఆటంకాలను తేలిగ్గా అధిగమిస్తారు. చేపట్టిన పనుల్లో శుభ ఫలితాలు పొందుతారు. బద్దకిస్తే చిక్కులు తప్పవు. వృధా ఖర్చులను తగ్గించాలి. కీలక వ్యవహారంలో మిత్రుల సహకారం ఉపకరిస్తుంది. ఆరోగ్యం బావుంటుంది. వృశ్చికం. ప్రతి పనికి అడ్డంకులుంటాయి. దీనికి బద్ధకం తోడైతే ఇబ్బందులొస్తాయి. సంతాన వ్యవహారాలు కలవరపరుస్తాయి. అనుమానాలకు ఆస్కారం ఉంది. ఇతరుల వల్ల విరోధాలొస్తాయి. విలువైన వస్తువులు జాగ్రత్త. ధనుస్సు. పనులు సవ్యంగా సాగుతాయి. ధైర్య సాహసాలు, ఆత్మవిశ్వాసంతో కార్యాల్లో శుభ ఫలితాలను పొందుతారు. అనవసరపు హామీలు ఇవ్వకండి. విరోధాలకు దూరంగా ఉండండి. బ్యాంకు వ్యవహారాలు సజావుగా సాగవు. మకరం. శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. అవసరానికి సరిపడా డబ్బుంటుంది. ఇతరుల వల్ల ఇబ్బందులొచ్చే సూచన ఉంది. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. అదృష్టం తోడవుతుంది. విందుల్లో పాల్గొంటారు. కుంభం.
సమస్యలు ఎదురైనా అభీష్టం నెరవేరుతుంది. ధైర్యంతో పరిస్థితులను ఎదుర్కొంటారు. బుద్ధి కుశలత ఉపయోగపడుతుంది. సోదరుల అండ లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు మెరుగ్గా ఉంటాయి. ఆరోగ్యం బావుంటుంది. మీనం. చేపట్టిన పని సజావుగానే పూర్తవుతుంది. ధనలాభం ఉంది. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. బ్యాంకు లావాదేవీలు నెమ్మదిగా సాగుతాయి. కుటుంబ చికాకులను పరిష్కరిస్తారు. కీలక వేళ అదృష్టం తోడవుతుంది.